ఫ్రెండ్స్, బిగ్ బాస్లో ఇప్పుడు సూట్ కేస్ అనేది చాలా పెద్ద యూటర్న్ తీసుకోబోతోంది. అదేంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ ఈ రోజు అంటే సాటర్డే ఫినాలే షూటింగ్ స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటి అంటే ఎవరు ఎలిమినేట్ అయ్యారు, ఎవరికి సూట్ కేసులు రావాలి, అసలు టాప్ ఫైవ్లో ఎవరి పొజిషన్ ఏంటి, బిగ్ బాస్ ఏ రకంగా కథ మార్చబోతున్నాడు అనేది కనుక చూసినట్టయితే మామూలు ట్విస్ట్లు ఉండవు. ఒక్కసారి ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నెక్స్ట్ లెవెల్ అప్డేట్స్ అయితే మీ ముందుకు మేము తీసుకొస్తాం. ఇప్పుడున్న ఫైవ్ మెంబర్స్లో ఓకే టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయిన కంటెస్టెంట్ ఎవరో కాదండి, సంజనా గల్రాని. మనం ఫస్ట్ నుంచి అనుకున్నాం కదా టాప్ ఫైవ్ పొజిషన్ సంజనాదే అని చెప్పేసి. అయితే సంజనా గల్రాని టాప్ ఫైవ్ కంటెస్టెంట్గా ఎలిమినేట్ అయిపోయింది కదా. తన తన ఎలిమినేషన్ అనేది శ్రీకాంత్ గారు అలాగే శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయి రోషన్ ఉన్నాడు కదా, వాళ్ళిద్దరు వచ్చి తీసుకెళ్ళిపోయారంట. అయితే ఇప్పుడు ఆ అబ్బాయి రోషన్ ఉన్నాడు కదా, శ్రీకాంత్ వాళ్ళ అబ్బాయి రోషన్ ఆ చాంపియన్ అని ఒక సినిమా తీశాడనమాట. మన అందరికి బాగా ఫేమస్గా వినిపిస్తుంది కదా, ఆ గిర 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 గింగిరా గిరా అని, ఆ పాటకు సంబంధించిన సినిమా అనమాట. సో వాళ్ళిద్దరు లోపలికి వెళ్ళి తీసేసుకు తీసేశారు. నెక్స్ట్ మ్యాటర్ ఏంటంటే సూట్ కేసు బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళింది. టాప్ ఫోర్ కంటెస్టెంట్స్ ఉన్నప్పుడు సూట్ కేస్ అనేది లోపలికి వెళ్ళిపోయింది. అయితే ఉన్న వాళ్ళు ఎవరు? డెమాన్, ఇమాన్యుల్, అలాగే తనుజ, కళ్యాణ్. ఓకే, వీళ్ళల్లో టాప్ టూ కంటెస్టెంట్స్ అంటే కళ్యాణ్ అండ్ తనుజ ఇద్దరు కూడా తీసుకోవడానికి సిద్ధంగా లేరు. అర్థమైందా? సో వెళ్ళిన సూట్ కేసు ఎంత అమౌంట్ అంటే ఫోర్త్ పొజిషన్లో వెళ్ళింది కాబట్టి టెన్ ల్యాక్స్ అమౌంట్ ఉంటుందన్నమాట. సో టెన్ ల్యాక్స్లో ఎవరు ఫోర్త్ పొజిషన్, డెమోనా ఇమ్మువా అనేది చాలా పెద్ద సస్పెన్స్. అయితే ninety nine point nine percent Emmanuel top four position. అంటే డెమాన్కి ఒక టూ పర్సెంటేజ్ ఓట్ ఇచ్చి ఓట్స్ అనేవి లాస్ట్ మూమెంట్లో పెరిగాయంట. అయితే దాదాపుగా బిగ్ బాస్ వాళ్ళు two and half hours top four కంటెస్టెంట్ని release చేయడానికి సస్పెన్స్లో పెట్టారట. అంటే ఎందుకనంటే ఈరోజు ఓన్లీ టూ కంటెస్టెంట్స్ని మాత్రమే ఎలిమినేట్ చేస్తారు. ప్రతి సంవత్సరం వచ్చేసరికి టాప్ త్రీ బయటకు వెళ్ళిపోతారు. కానీ for the first time top three contestants లోపల హౌస్లో ఉంటారు. అంటే ప్రతి సీజన్లో top four, top five, top three okay Saturday shooting eliminate అయిపోతారు. వన్ అండ్ టూ మాత్రమే బిగ్ బాస్ హౌస్లో ఉంటారు. మళ్ళీ సండే షూటింగ్ జరు జరుగుతుంది, అందరు వస్తారు. కానీ మనకు ఒక రోజు చూపించేస్తారు, కానీ అది రెండు రోజులు షూటింగ్, యాక్చువల్లీ మూడు రోజులు షూటింగ్. ఎందుకంటే ఫ్రైడే ఏమో వీళ్ళ డ్యాన్స్ ప్రాక్టీస్లు, స్టేజ్ మీద వేసే వాళ్ళు కొంతమంది డ్యాన్స్ ప్రాక్టీస్లు రకరకాలుగా ఉంటుంది అనమాట. అసలు మామూలుగా ఉండదు Bigg Boss season nine grand finale హడావిడి అంటే. అయితే ఇక ఏంటంటే మ్యాటర్, సంజన గారు ఎలిమినేట్ అయిపోయారు. ఆవిడకైతే సూట్ కేసు లేదు. యాక్చువల్లీ ప్రతి సీజన్లో కూడా టాప్ ఫైవ్ కంటెస్టెంట్కి ఎప్పుడూ ఉండదు. సో డెమాన్ అండ్ ఇమ్ములలో ఇమ్ముకి తనకు తెలుసు తను విన్నర్ కాదు, ఐదర్ తనుజ ఆర్ కళ్యాణ్ అని తనకు తెలిసిపోయిందంట. నేను అనుకోవడం ఖచ్చితంగా శ్రీముఖి గారు ఎవరైనా కొంచెం అంటే వీళ్ళందరికీ మనం చూసేది వేరు ఫ్రెండ్స్, వాళ్ళకి మధ్య మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ అయితే ఉంటుంది. అయితే ఇమాన్యుల్ డెమోన్లో ఒకళ్ళైతే అమౌంట్ తీసుకోవడానికి ఇష్టపడుతున్నారట. ఈవెన్ బిగ్ బాస్ వాళ్ళు కూడా అదే ప్రెషర్ చేస్తున్నారట. మరి వీళ్ళిద్దరిలో ఎవరు అమౌంట్ తీసుకుని బయటకు వస్తే కరెక్ట్ అని చెప్పండి. కానీ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు తీసుకున్నారు హండ్రెడ్ పర్సెంట్, అదే నిజం. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.